అండి, welcome to our channel. ఈ రోజు ఏంటంటే day seventy two of Bigg Boss review గురించి అయితే చెప్తున్నాను. అంటే ఫ్యామిలీ వీక్ ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది కదా బిగ్ బాస్ హౌస్లోకి, ఎవరెవరు వచ్చారు, ఏమేమి జరిగింది అని చెప్పేసి ఈరోజు నేనైతే రివ్యూ అవ్వబోతున్నాను. అండ్ ఆల్సో ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి అయితే లైక్ చేయండి. చాలా షార్ట్గా అయితే అయిపోచేస్తానండి ఈ వీడియో వచ్చేసి. ఇంకా ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే పాట వచ్చింది, విజిల్ విజిల్ ఆ పాట అయితే వచ్చిందండి. అందరూ హ్యాపీ మూమెంట్స్ అయితే జరగబోతున్నాయి బిగ్ బాస్ హౌస్లో. అలాగే టూ ఎమోషనల్ అయితే జరగబోతుందండి. సో అందుకోసమే ఆ పాట అయితే వేశారు. నెక్స్ట్ వచ్చేసి సంజన గారు నామినేషన్స్ లేకి వస్తే నాకు అస్సలు నిద్రే పట్టదు అని చెప్పేసి డెమోన్ పవన్తో డిస్కషన్ అయితే చేస్తూ ఉంటుందండి. ఏంటంటే రీతుని నామినేషన్ చేసింది కదా, ఆ విషయంలో నాకైతే అస్సలు నిద్రే రాలేదు, నాకు తన మీద పర్సనల్గా ఎటువంటి గొడవ లేదు, ఏం లేదు, అందులో నేను ఒక చిన్న పాపలాగా చూసుకున్నాను, తను నా కోసం హెయిర్ కట్ చేసుకునింది కదా, అందుకోసమే నేను ఒక చిన్న పాపలాగా చూసుకున్నాను. కానీ ఏంటంటే ఆ రీతు వచ్చేసి మంచిగా నటిస్తుంది, సెంటిమెంట్గా నటిస్తుంది అని చెప్పేసి నన్ను అయితే రీతు అంటుంది అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయింది. ఇంకా డెమోన్ పవన్ వచ్చేసి ఏం బాధపడద్దక్క అని చెప్పేసి డెమోన్ పవన్ సంజన గారికి అయితే చెప్తూ ఉంటారండి. ఈ ఫుల్ ఎపిసోడ్లో సంజన గారిని చూస్తూ ఉంటే నాకైతే చాలా బాధేసిందండి. ఎందుకంటే ఫస్ట్ సంజన వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వచ్చింటే బాగుండేది, కానీ బిగ్ బాంబ్ పడడం వల్ల ఇంకా సంజన గారికి ఫ్యామిలీ వీకే రాదని చెప్పారు కదా. బిగ్ బాస్ చాలా చెత్తగా అయితే బిహేవ్ చేస్తున్నాడండి, ఎమోషన్స్తో ఆడుకోవడము, అలాగే ఇంకా ఫ్యామిలీ వీక్ రాదని చెప్పి బిగ్ బాంబ్ వేయడము, పాపం చిన్న పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని వదిలేసి బిగ్ బాస్ కెరియర్ కోసం బిగ్ బాస్కి వచ్చి ఇన్ని చేస్తూ ఉన్నప్పటికీ కూడా నీకు ఫ్యామిలీ వీక్ రాదని అనడము, అలాగే మిగతా వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ వస్తూ ఉన్నప్పుడు ఈమె ఫ్యామిలీ మాత్రమే రాకపోవడము, వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు ఈమె ఎంత బాధపడుతుందో అసలు మనం ఊహించలేం కదా, ఎవరైనా అంతే. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళిద్దరైతే ఆ డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అందరూ ఎమోషనల్ అవుతారు. ఏంటంటే మామూలుగా ఒక టైమర్ అయితే సెట్ చేసి ఉంటారు ఫ్యామిలీ టైం అనేసి. దివ్య వచ్చేసి చెప్తూ ఉంటుంది ఫ్యామిలీ వీక్ ఇది కంపల్సరీగా ఫ్యామిలీ టైం అనేసి ఉంది అనేసి దివ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా రీతు, సుమన్ శెట్టి గారు వీళ్ళందరూ కూడా ఎమోషనల్ అయితే అవుతారు. ఇంకా బిగ్ బాస్ వచ్చేసి మీ కెరీ మీ జర్నీ వచ్చేసి చివరికి అయితే చేరుకునింది, మీ ఫ్యామిలీ అయితే వస్తుంది, దీనికోసం ఒక టాస్క్ ఆడాల్సింది ఉంటుంది అనేసి బిగ్ బాస్ అయితే చెప్తారండి. ఇంకా ఫ్యామిలీ వీక్ రోప్ టాస్క్ అనేది ఉంటుంది. ఏంటంటే మామూలుగా సంజన గారికి బిగ్ బాంబ్ పడింది కాబట్టి సంజన గారికి ఫ్యామిలీ వీక్ ఉండదు కాబట్టి సంజన గారిని అయితే సంచాలకులుగా అయితే పెట్టారు. పెట్టిన తర్వాత ఇప్పుడు టాస్క్ ఏంటంటే మామూలుగా అన్ని వరుసంగా రోప్స్ అయితే పెట్టుంటారు, అంటే చిక్కు వేసి పెట్టుంటారు. ఆ చిక్కులన్నింటినీ మనం విడిపించుకొని నడుముకైతే చుట్టుకొని బయటికి వెళ్ళిన తర్వాత మనకి ఏది ఇష్టం ఉంటే ఆ టైమింగ్స్ అయితే తీసుకోవచ్చు.
ఫ్యామిలీ వీక్కి టైమింగ్కి ఏమన్నా సంబంధం ఉందా? అస్సలు ఈ సీజన్ ఏంటో ప్రతిదానికి టైమింగ్ అంటాడు, లేదంటే నామినేషన్స్ టైంలో బజర్ టు బజర్ మాత్రమే చేయాలంటాడు. లేదు ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అంటే మామూలుగా వస్తా ఉన్నారు, టైం లిమిట్ ఎంతవరకు ఉంచాలనుకుంటే అంతవరకు ఉంచుతా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఈ సీజన్ రణరంగం అన్నారు కాబట్టి ఫ్యామిలీ వీక్ కూడా ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా టైమింగ్ పెట్టడం అనేది నాకు ఏం నచ్చలేదండి. ఎందుకంటే sixty minutes, thirty five seconds, thirty five minutes, twenty minutes, fifteen minutes ఇలాగైతే టైమింగ్ పెట్టారు. అండ్ ఆల్సో తనుజాకు వచ్చేసి సిక్స్టీ మినిట్స్. ఎందుకు తనుజాకి సిక్స్టీ మినిట్స్ ఇవ్వాలి? మామూలుగా ఆమె టాప్ ర్యాంకింగ్లో ఉండొచ్చు, కానీ సిక్స్టీ మినిట్స్ తనుజాకి ఇవ్వడం అనేది చాలామంది కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఏంటంటే ఒక ఒక వేరే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించినట్లయితే తనుజ వాళ్ళ సిస్టర్ది మ్యారేజ్ ఉంది కాబట్టి ఏదైతే ఇంకా అక్షంతలు వేసి పూలు పూలు పెట్టి ఇంకా అన్ని సాంగ్యం అయితే జరుపుతారు కదా, దాని గురించి ఏమైనా సిక్స్టీ సెకండ్స్ ఇచ్చారేమో అనేసి మనం కూడా ఆలోచించ ఆలోచించాల్సింది ఉంటుంది. సారీ, సిక్స్టీ సెకండ్స్ అన్నట్టున్నాను, కాదు సిక్స్టీ మినిట్స్ అంటే వన్ అవర్ వన్ అవర్ వరకు టైం అయితే ఇచ్చారండి. ఇంకా ఎందుకంటే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళలేదు కాబట్టి ఆ లోటుని ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో తీర్చుకోవడానికి బిగ్ బాస్ ఏమన్నా అలాగా ప్లాన్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు టాస్క్లో వచ్చేసి ఇంకా తనుజ మామూలుగా కెప్టెన్ కాబట్టి తనుజాకు వచ్చేసి సిక్స్టీ మినిట్స్ అయితే టైమింగ్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంజన గారు వచ్చేసి సంచాలక్, ఆమె అయితే ఆడని అవసరం లేదు, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఆడాల్సింది ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి సంచాలక్ ఏం చెప్తుందంటే ఇది ఫ్యామిలీ టైము, ప్రశాంతంగా ఆడండి, ఎవరు ఏం ఫిజికల్ కావద్దు, బాగా ఆడండి గేమ్ అనేసి చెప్తారు. చెప్పినప్పుడు మామూలుగా వాళ్ళు ఆడుతూ ఉంటారు కదా, ఈమె సంచాలక్ ఎవరైతే ఉన్నారో రోప్ మొత్తం కూడా నడుముకి చుట్టేసుకోవాలి అనేసి చెప్పడము కొంచెం ఎక్కువగా చేసినట్టు, అలాగే ఇంకా ఫెయిల్డ్ సంచాలక్ అని చెప్పేసి నన్నే అంటారు వీకెండ్లో అని చెప్పేసి ఎక్కువ బర్డన్ తీసుకునిందేమో అనేసి నా అభిప్రాయము. అంతగా అవసరం లేదు. ఏంటంటే మామూలుగా రోప్ ఏదైతే ఉందో అది చిక్కుముడి తీసి లాస్ట్ వరకు వెళ్ళి హుక్ ఉంటుంది, ఆ హుక్కు తగిలించితే సరిపోతుంది అని చెప్పేసి బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేశారు. ఈమె అలా కాకుండా కొంచెం ఓవర్ చేసినట్లు నాకైతే అనిపించింది. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇమాన్యుల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే తీసుకుంటాడు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి డెమోన్ అయితే వస్తాడు, డెమోన్ వచ్చేసి థర్టీ మినిట్స్ అయితే తీసుకుంటాడు. నెక్స్ట్ కళ్యాణ్, ఇక్కడ చూ చెప్పాలంటే కళ్యాణ్ ట్వంటీ మినిట్స్ అయితే తీసుకున్నారండి. మామూలుగా మొన్న ఏదైతే నామినేషన్స్ జరిగినాయో ఆ నామినేషన్స్లో కావాల్సి కల్లా పాయింట్స్ లేనప్పటికీ సుమన్ శెట్టి గారు కళ్యాణ్ పైన పాయింట్స్ పెట్టి, అలాగే నువ్వు నాకు వేలు చూపించావనేసి పాయింట్ డైవర్ట్ చేసి ఆ వేలు పైకి పోనిచ్చి ఈ ఇంత చేసినా కూడా సుమన్ శెట్టి గారికి అయితే చాలా మంచిగా అయితే హెల్ప్ చేశారండి కళ్యాణ్ వచ్చేసి. ఇంత మంచితనం పనికిరాదేమో టాస్క్లో అనేసి నా అభిప్రాయము. అలాగే ఇంకా ఎమోషనల్ అవుతున్నాడు కదా అని చెప్పేసి సుమన్ శెట్టి గారికి ట్వంటీ మినిట్స్ ఇద్దాము అని చెప్పేసి చెప్పాడు అనుకున్నాడు కళ్యాణ్ వచ్చేసి. దానికి వచ్చేసి సంజన గారు ఏమంటారు, ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు, నీ గేమ్ నువ్వు ఆడు, అతని గేమ్ అతను ఆడతాడు, నువ్వు ట్వంటీ మినిట్స్ బోర్డ్స్ తీసుకొని వచ్చేసి వచ్చేసేయి, మళ్ళీ సుమన్ శెట్టి గారు అయితే వస్తారు అనేసి సంజన గారు అయితే చెప్తా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా దివ్య ట్వంటీ మినిట్స్, రీతు, భరణి గారు అలాగే కళ్యాణ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే తీసుకుంటారు. అది వచ్చేసి సుమన్ శెట్టి గారికి మళ్ళీ స్వాప్ అయితే చేసుకుంటారు. ఏంటంటే సంజన గారు అయితే అడుగుతారు బిగ్ బాస్ని అడిగినప్పుడు సంచాలకగా మీ నిర్ణయం అయితే మీరు తీసుకోండి అంటారు. దాని తర్వాత సంజన గారు వచ్చేసి హౌస్ మేట్స్కి ఏం ప్రాబ్లం లేదు కదా అన్నప్పుడు ఏం ప్రాబ్లం లేదు అంటే వాళ్ళు ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్వాప్ అయితే చేసుకుంటారండి. ఇక్కడ నేను ఫెయిల్డ్ సంచాలక్ అని చెప్పేసి నన్ను అంటారు, అలాగే స్వాప్ చేసుకోవచ్చు, ఫ్యామిలీ వీక్ మంచిగా ఆడదామని చెప్పింది ఆమె, దాని తర్వాత రూల్స్ అన్ని పెట్టింది ఆమె. దివ్య అదే చెప్తుంది, ఏంటంటే ఫ్యామిలీ వీక్ అనేసి మీరే చెప్పారు కదా, నువ్వెందుకు నువ్వెందుకు ఇలా ఇంత ఓవర్గా బిహేవ్ చేస్తున్నావు, ఇంకా బిగ్ బాస్ అడుగుతారు కదా మామూలుగా సంజన నీ తుది నిర్ణయం ఏంటి అనేసి అడుగుతారు, అప్పుడు నువ్వు చెప్తే సరిపోతుంది అని చెప్పేసి దివ్య కూడా అక్కడ అడుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా సుమన్ శెట్టి గారికి అయితే ఒక కార్డ్ కార్డ్ అయితే వస్తుంది. ఏంటంటే సిక్స్టీన్త్ యానివర్సరీ అని చెప్పేసి వాళ్ళ వైఫ్ ఒక ప్రేమలేఖ అయితే రాసి పంపించిందండి. దాంట్లో వచ్చేసి ఏం చెప్పిందంటే, మీరు నాకు దొరకడం పెద్ద అదృష్టము అని చెప్పేసి, మీరు నాకు భర్తగా దొరకడం చాలా అదృష్టము అని చెప్పేసి రాసింది. అలాగే సిక్స్టీన్త్ యానివర్సరీ కదా, I love you బుజ్జికన్నా అని చెప్పేసి లెటర్ అయితే రాసుంటుంది. దీన్ని వచ్చేసి ఇంకా రీతు అయితే చదువుతుంది. ఇదంతా చూస్తూ ఉన్నప్పటికీ Bigg Boss please Bigg Boss నాకైతే ఫ్యామిలీ వీక్ వస్తుంది కదా అని చెప్పేసి సంజన గారు అయితే బాధపడతా ఉంటారండి. నేను వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టు నేను చెప్తాను అంతే కానివ్వండి, వాళ్ళు మంచి చేస్తే మంచి చెప్తాను, చెడు చేస్తే నాకు అనిపిస్తే చెడు మాత్రమే చెప్తానండి, అంతేగాని ప్ర వేరే వాళ్ళకి యాంటీగా ఉన్నాననేసి మాత్రం మీరు అనుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సుమన్ శెట్టి గారిని కన్ఫ్యూజన్ రూమ్లోకి అంటే కన్ఫెషన్ రూమ్లోకి అయితే పిలుస్తారు. పిలిచి బిగ్ బాస్ ఏం చెప్తారంటే, మీకు just fifteen minute twenty minutes మాత్రమే ఉంది కదా, మీరు హౌస్ లోపలికి వెళ్ళి వా వాళ్ళ టైమింగ్ ఎవరితోనైనా స్వాప్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళని అడిగి నువ్వు టైమింగ్ ఇంకా కొంచెం నీ టైమింగ్స్తో యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే ఒక ఆఫర్ ఇస్తారు. ఆఫర్ ఇచ్చినప్పుడు సుమన్ శెట్టి గారు ఇక్కడ ఎక్సలెంట్ అనిపించిందండి నాకు. ఎందుకంటే మామూలుగా ఎవరన్నా అయితే కొంచెం ఆలోచిస్తారు, అంటే వేరే వాళ్ళని అడుగుదాం కదా, మనకి ఇంకా టైం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది మన ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి అనేసి అనుకుంటారు. అలా కాకుండా సుమన్ శెట్టి గారు వచ్చేసి నేను అడగలేను బిగ్ బాస్, ఎందుకంటే ఫ్యామిలీ వీక్ ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంటే కదా, వాళ్ళని ఏ ముఖం పెట్టుకొని నేను అడగాలి, నేను అడగలేను బిగ్ బాస్, నాకు నా ఫిఫ్ ట్వంటీ మినిట్స్ ఏదైతే ఉందో అది నాకు సరిపోతుంది బిగ్ బాస్ అని చెప్పేసి చాలా అమాయకంగా మాట్లాడతారండి సుమన్ శెట్టి గారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆ తర్వాత వాళ్ళ వైఫ్ అయితే వస్తుందండి. ఇంకా వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు చాలా టూ ఎమోషనల్ అయితే అయిపోతారు. ఇంకా హక్ చేసుకొని ముద్దులు పెట్టుకొని ఎలా ఆడుతున్నావు అంటే, ఇంకా నువ్వేం బాధపడదు, మేమందరం కూడా చాలా బాగున్నాం ఇంట్లో, నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావు, నీ వే ఆఫ్ బిహేవ్ కానీ నువ్వు ఆడే ఆట కానీ చాలా మంచిగా ఉన్నావు హౌస్లో, ఇలాగే ఉండు అని చెప్పేసి సుమన్ శెట్టి గారితో వాళ్ళ వైఫ్ అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ సుమన్ శెట్టి గారు వచ్చేసి ఏం గౌతమ్ రాలేదు అంటే ఒక్కరికి మాత్రమే ఛాన్స్ అని చెప్పారు, అందుకే గౌతమ్ని అయితే తీసుకురాలేదు, నేను మాత్రమే వచ్చాను అని చెప్పేసి సుమన్ వాళ్ళ వైఫ్ లాస్య గారు అయితే చెప్తా ఉంటారు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నువ్వు ఏం బాధపడద్దు, నీ హెల్త్ బాగా చూసుకో, ఇంకా వచ్చేసి ఇంకా స్వీట్ మాత్రం తెచ్చి ఉంటారు, వాళ్ళు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. సంజన గారి విషయంలో వచ్చేసి మాత్రం మేము ఫస్ట్ డిసప్పాయింట్ అయ్యాము, ఎందుకంటే తొక్కలో కెప్టెన్ అనేసి ఇంకా గాజులు వేసుకొని కూర్చో ఉన్నారు అని చెప్పేసి ఇన్ని మాటలు అనింది కదా, ఇవన్నీ మేము విని ఫస్ట్లో అయితే డిసప్పాయింట్ అయినాం. కానీ ఇప్పుడు ఏం పర్వాలేదు, నీ గేమ్ నువ్వు ఆడు, సంజన గారిని పట్టించుకోకుండా అనేసి వాళ్ళ వైఫ్ లాస్య గారు అయితే చెప్తారు. అలాగే నువ్వు టాప్ ఫైవ్లో కంపల్సరీగా ఉండాలి, ఒకవేళ గెలిచకపోయినా పర్వాలేదు టాప్ ఫైవ్లో ఉండాలనేసి మేమైతే కోరుకుంటున్నాము అని చెప్పేసి లాస్య గారు చెప్తారు. సుమన్ శెట్టి గారు వచ్చేసి నేను ఇంట్లో ఎలా ఉన్నానో ఇక్కడ కూడా అలాగే ఉన్నానంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా అలాగే ఉన్నారు అని చెప్పేసి చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆమె హింట్ ఏదైతే ఇచ్చిందో అది నెగటివ్గానే పోర్ట్రేట్ అవుతుందండి. ఎందుకంటే నువ్వు తనుజాతో తక్కువగా ఉండు, అంటే తనుజాతో మింగిల్ అవ్వద్దు, తనుజాతో కొంచెం తక్కువ ఉండు, ఎందుకంటే తనుజ వచ్చేసి టాప్ రేటింగ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాత్రమే ఉంటుంది అని చెప్పేసి ఏదే మాట చెప్పిందో ఇది వచ్చేసి అందరు కూడా ట్రోల్స్ అయితే చేస్తున్నారు. అలాగే బ్యాడ్గా అయితే పోర్ట్రేట్ అవుతుందండి. ఎందుకంటే మామూలుగా సుమన్ శెట్టి గారికి ప్లస్ పాయింట్ ఇది వచ్చేసి, ఎందుకంటే టాప్ రేటింగ్ ఉన్న మనిషితో ఇతను మింగిల్ అవుతే ఇతనికే ప్లస్ పాయింట్ ఉంటుంది. కానీ ఆమె ఎందుకు చెప్పారో అట్లా నాకైతే అర్థం కావడం లేదు. సో ఆ మాట అయితే చెప్పింది. ఇంకా హౌస్ లోపలికి తీసుకొని వచ్చిన వాళ్ళు నామినేషన్స్లో కూడా చాలా బాగా పెడుతున్నావు నువ్వు పాయింట్స్ అన్ని కూడా ఇలాగే మాట్లాడు అని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే ఈ మధ్య నామినేషన్స్ సుమన్ శెట్టి గారు చాలా పెద్దగా ఫైర్ అయితే అవుతున్నారు, పాయింట్స్ అన్ని కూడా కరెక్ట్గానే పెడుతున్నారు కాబట్టి నామినేషన్స్ కూడా చాలా బాగా చేస్తున్నావు అని చెప్పేసి చెప్పారు. ఇంకా అక్కడికి ట్వంటీ మినిట్స్ టైమర్ అయితే ఆగిపోయిందండి. ఆగిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ అంటే లగ్జరీ బడ్జెట్ ఐటమ్స్ అయితే ఉంటాయి. అది బాణంతో వేయాలి మనము. వేసినప్పుడు ఏదైతే వస్తుందో అది హౌస్ మెంబర్స్కి అయితే వస్తుంది. లాస్య గారు వచ్చేసి గీ అనేది బాణంతో కొడతారు, గీ అయితే వస్తుంది. ఇంకా మంచిగా ఒక పాట అయితే వేస్తారు, అందరు డ్యాన్స్ అయితే వేసి ఇంకా లాస్య గారు అయితే బయటికి వెళ్ళిపోతారండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సుమన్ శెట్టి గారికి ఏదైతే స్వీట్ తీసుకొని వస్తారో ఇంకా అందరూ హౌస్ మేట్స్ అందరూ కూడా పంచుకుంటా ఉంటారు. రీతు వచ్చేసి ఇక్కడ కూర్చుందామా, లోపల కూర్చుందామా, బయట కూర్చుందామా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి ఆ టాపిక్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి తనుజ ఫోటో అయితే ప్లాస్మా మీద కనిపిస్తుందండి. అంటే తనుజ వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి ఎవరో ఒకరు వస్తున్నారు అనేసి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి తనుజని కన్ఫెషన్ రూమ్లోకి అయితే పిలుస్తారు. పిలిచినప్పుడు తనుజాకి సిక్స్టీ మినిట్స్ అయితే వచ్చింటుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తనుజ వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే వస్తా వచ్చింటారు. వచ్చిన తర్వాత ఆమెనైతే కన్ఫెషన్ రూమ్ లైక్ అయితే పిలుస్తారండి. పిలిచిన తర్వాత ఏంటంటే మీ టైం సిక్స్టీ మినిట్స్ అయితే ఉంది కదా, దాన్ని వేరే వాళ్ళ టైమింగ్తో స్వైప్ చేసుకోవచ్చు, స్వాప్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ టైమింగ్ని మీ టైమింగ్తో కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనేసి చెప్పినప్పుడు నాకేం అవసరం లేదు బిగ్ బాస్ అనేసి తనుజ అయితే చెప్తుంది. ఇంకా బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి కళ్యాణ్ అయితే అడుగుతుంది ఏంటంటే నీకు ఫ్యామిలీ వీక్ అవసరం లేదా, మీ ఫ్యామిలీ దగ్గర నుంచి ఎవరు అవసరం లేదా అంటే అవును ఏం అవసరం లేదు అన్నప్పుడు ఇక్కడ కూడా త్యాగం చేయడానికి కళ్యాణ్ అయితే ఉన్నాడండి. కానీ తనుజ వచ్చేసి ఊరికే జోవెల్గా అయితే అడిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళ అక్క కూతురు, వాళ్ళ ముగ్గురు కదా, ఏంటంటే అనుజ, తనుజ అలాగే పూజ, వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, తనుజ వాళ్ళ సిస్టర్స్ అనమాట. అంటే వాళ్ళ అక్క కూతురు వచ్చేసి కన్ఫెషన్ రూమ్ లో అయితే ఉంటుందండి. ఉన్నప్పుడు ఇంకా బిగ్ బాస్ వచ్చేసి కన్ఫెషన్ రూమ్ లోకి రా తనుజ అన్నప్పుడు రూమ్ లోకి వెళ్ళినప్పుడు ఆ పాపను చూసేసి ఇంకా చాలా ఎమోషనల్ అయితే అయ్యి ఇంకా ఆ పాపని బయటికి తీసుకొని వచ్చేసి నా కూతురు నా కూతురు అని చెప్పేసి అందరికీ ఇంట్రడ్యూస్ చేసి అమ్మ ఎక్కడ ఉంది అంటే ఇంకా ఆ పాప చెప్తూ ఉంటుంది. కానీ వాళ్ళ సిస్టర్ అంటే వాళ్ళ చెల్లెలు ఉంటుంది కదా, ఇంకా హౌస్ లోపలికి అయితే ఎంట్రీ ఇస్తుందండి. అంటే పెళ్లి కూతురు ఈమె నా పెళ్లి కూతురు, మా చెల్లెలు, మా సిస్టర్ అని చెప్పేసి అందరితో కూడా ఇంట్రొడ్యూస్ అయితే చేస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇంకా చాలా ఎమోషనల్ అయితే అయిపోతుంది. తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చేసి చాలా ట్రెడిషనల్గా చాలా అందంగా చాలా బాగున్నారండి. యాజ్ this Tanuja ఎలా డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుందో అలాగే వాళ్ళ సిస్టర్ కూడా డ్రెస్సింగ్ స్టైల్ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి తనుజాతో ఏం చెప్తూ ఉంటుందంటే నువ్వు అస్సలు ఏడవద్దు, అసలు ఏడిస్తే మేము అసలు తట్టుకోలేకున్నాము. అలాగే మన అక్క ఎవరైతే ఉన్నారో ఆమె వచ్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేమైతే లైవ్ చూస్తూనే ఉంటాం, అర్ధరాత్రులు లైవ్ చూసి నువ్వు ఏడుస్తున్నావు అని చెప్పేసి అమ్మకు ఫోన్ చేసి అమ్మతో కూడా చెప్తుంది, నువ్వు ఒక్క నిమిషం ఏడిస్తే అమ్మ రెండు రోజులు ఏడుస్తుంది, సో నువ్వైతే అలాగా ఏడవద్దు అని చెప్పేసి తనుజాత అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా పెళ్ళి ఇవన్నీ కూడా హ్యాండిల్ చేసుకోవాలంటే నాకు అస్సలు కుదరటం లేదు, సో నువ్వైతే హ్యాపీగా ఉండు, నువ్వైతే అస్సలు ఏడవద్దు, అమ్మ కూడా తిడుతుంది, నువ్వేంటి చిరాగ్గా ఫేస్ పెడుతున్నావు, అందరి మీద ఇరిటేట్ అవుతున్నావు అని చెప్పేసి అమ్మ కూడా తిడుతుంది. నీకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళే, అందరూ నీకు సపోర్టివ్ చేస్తున్నారు, సపోర్టివ్గా ఉన్నారు, సో నువ్వైతే అస్సలు ఏడవద్దు అని చెప్పేసి చెప్తుంది. ఇంకా నెక్స్ట్ అందరికి ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు వచ్చేసి ఈమె నాకు చెల్లెలు మాత్రమే, కానీ నన్ను ఒక అమ్మలాగా చూసుకుంటుంది, ఏ పర్ఫెక్ట్ డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఈమె ఈమెనే తీసుకో తీసుకోమనేసి చెప్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఒక అమ్మ ప్రేమ అమ్మకి మాత్రమే తెలుస్తుంది అన్నట్లు సంజన గారు వచ్చేసి ఆ పాపని ఎత్తుకోవటము, ఆ పాపతో ఆడుకోవటం ఇవన్నీ చూస్తా ఉంటే వాళ్ళ పిల్లలు వస్తే ఎలా బిహేవ్ చేస్తుంది అనేసి చూడాలనేసి నాకైతే చాలా ఆతృతగా ఉందండి. సో దయచేసి ఫ్యామిలీ వీక్ తొందరగా సంజన గారికి పంపిస్తే చాలా బాగుంటుంది. కానీ వాళ్ళ టీఆర్పీ రేట్ల కోసం అని చెప్పేసి అదనేసి ఇదనేసి ఎమోషనల్స్తో ఆడుకోవడం అనేది అంత మంచిది కాదనే నా అభిప్రాయము. లాస్ట్ సీజన్లో, అంతకుముందు సీజన్లోనో టేస్టీ తేజకు కూడా ఫ్యామిలీ వీక్ లేదని చెప్పేసి చాలా బాధ పెట్టారు. లాస్ట్కి వాళ్ళ మదర్ అయితే హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చారులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిఫికల్ట్గా ఉంది, ఈ స్ట్రెస్ అన్నీ కూడా నేను తీసుకోలేకపోతున్నాను, సో నువ్వు ఏడవద్దు, నువ్వు బాగా ఉండు అనేసి చెప్తుంది. ఇంకా హింట్స్ ఏమంటుందంటే టాప్ టాప్ రేటింగ్లో నువ్వు ఉన్నావు, ఎవరి గురించి నువ్వు పట్టుకో పట్టించుకోవద్దు, నీ గేమ్ నువ్వైతే ఆడు, అప్పుడే బాగుంటుంది అనేసి చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్విటేషన్ తీసుకురాలేదంటే ఇన్విటేషనా తెలియదు నాకు అనేసి చెప్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆ పాప గెంతుతూ పరిగెడుతూ హౌస్ అంతా కూడా చాలా అందంగా చాలా ఎమోషనల్గా అయితే అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న సెటప్ అయితే తీసుకొని వచ్చారండి. సిస్టర్స్ అంటే చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగి ఇప్పుడు తీరా పెళ్లి చేసుకునే టైంలో వాళ్ళ సిస్టర్ లేదంటే అది చాలా బాధాకరమైన విషయం అండి. అసలు ఆ బాధను వర్ణించలేం మనం, అసలు అంత బాధగా అనిపిస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఒక సెటప్ అయితే చేస్తారు. ఇంకా చీర సారా ఇంకా పెళ్లిలో ఏదైతే చేసుకోలేకపోతారో అవన్నీ కూడా బిగ్ బాస్ ఇక్కడైతే సెటప్ చేశారు. చేసి ఇంకా పూలు పెట్టి ఇంకా అక్షంతలు వేసి ఇంకా బన్నీ గారి దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకొని తనుజ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకొక పాట అయితే వేశారు. ఇంకా ఇవన్నీ ఏదైతే కార్యక్రమం ఉందో అదంతా చేసేసి ఇంకా వాళ్ళ సిస్టర్ని అయితే బయటికి వెళ్ వెళ్ళ వెళ్ళమని చెప్పేశారు. వెళ్ళమని చెప్పిన తర్వాత ఇంకా లగ్జరీ బడ్జెట్ ఐటమ్ వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తీసుకో అదే బడ్జెట్ లగ్జరీ బడ్జెట్గా ఐస్ క్రీమ్ అయితే వస్తుందండి వాళ్ళకి. ఇక్కడికి ఈ ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఈ రోజు ఎపి ఎపిసోడ్లో వచ్చేసి డెమాన్ పవన్ వాళ్ళ మదర్ వస్తుంది. ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ అయిపోయింది, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks for watching my video. Okay అండి, బాయ్.